నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఛత్తీస్గఢ్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఒక విడాకుల కేసును తీర్పిచ్చింది. Justice Geetam Bhaduri, justice Sanjay S Agarwal. వివరాల్లోకి వెళ్తే ఒక భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళకి హిందూ సాంప్రదాయ ప్రకారము వివాహం జరిగింది. దురదృష్టవశాత్తు భార్యకి మెంటల్ disorder ఉంది, మెంటల్గా ఇన్సైన్ ఉంది. ఈ విషయం దాచి పెళ్లి చేశారు. తర్వాత భర్తకు తెలిసింది, ఇట్లా తను మెంటల్గా బాధపడుతోంది, ఇంట్లోంచి వదిలించుకుని నాకు పెళ్లి చేశారు, ఇప్పుడు నేను బాధపడుతున్నాను, మెంటల్ disorder ఉంది కాబట్టి నాకు విడాకులు ఇప్పించండి అని చెప్పేసి ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ పెడితే అది అలో అయింది. ఇరుపక్షాల వాదనలు విన్న ఫ్యామిలీ కోర్టు నిర్ధారణకు వచ్చింది, కరెక్టే, ఈమెకి మెంటల్ disorder ఉంది, ఇది దాచి పెళ్లి చేశారు కాబట్టి విడాకులే ఇవ్వాలి అని విడాకులు గ్రాంట్ చేస్తే దాన్ని ఛాలెంజ్ చేస్తూ భార్య తరపు బంధువులు ఇట్లా ఛత్తీస్గఢ్ హైకోర్టులో ఫ్యామిలీ కోర్టు అప్పీల్ వేస్తే ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పిచ్చింది. కింద కోర్టు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పు సబబుగానే ఉంది, ఈమె మెంటల్ డిజార్డర్తో బాధపడుతోంది, ఈ విషయం కావాలని దాచి వివాహం చేశారు కాబట్టి విడాకులే శరణ్యం, ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పు సబబుగానే ఉంది అని చెప్పేసి ఇట్లా భార్య తరఫున ఫైల్ చేసిన ఫ్యామిలీ కోర్టు అప్పీల్ డిస్మిస్ చేయడం జరిగింది. దీనివల్ల మనకి తెలిసేదేంటి, ఎవరైనా ఇరుపక్షాల్లో భార్య కానీ భర్త కానీ మెంటల్ disorder ఉంటే అది దాచి ఇట్లా వివాహం చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. పెళ్లికి ముందు అన్నీ కూర్చుని సెటిల్ చేసుకోవాలి, కానీ పెళ్ళయిన తర్వాత పిచ్చి కుదురుతుందనో పాత సామెతలతో ఇట్లాంటి పెళ్లి చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. కోర్టు చుట్టూ తిరగాలి, టైం అంతా వేస్ట్ అవుతుంది, డబ్బులంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి నా అడ్వైజు, పెళ్ళికి ముందే ఇట్లా సెటిల్ చేసుకుంటే ఇంతవరకు రాదు, డబ్బులు వేస్ట్ కావు, టైం వేస్ట్ కాదు, ఇట్లా అందరి ముందు ఇట్లా కోర్టును తిరగ అవసరం లేదు అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. Thank you.